కాబూలిపట్నంలో సర్దార్ సర్దార్ గౌతలచన్న జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరై పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ దేశంలోనే సర్దార్గా గుర్తింపు రెండో వ్యక్తి సర్దార్ గౌతలని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో కావలి డివిజన్ గౌడ సంఘ నాయకులతో పాటు టీడీపీ నేతలు పలువురు అభిమానులు పాల్గొన్నారు ఈ రోజున గౌతమ్ అచ్చన్న గారి నూట పదహారవ జయంతి సందర్భంగా మన కావులలో ఉన్నటువంటి ఆయన విగ్రహానికి ఈరోజు పూలమాలలు వేసి ఘనంగా వారికి సత్కరించడం కూడా జరిగింది కావల్లో ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా ఈ గ గౌతుల్ అచ్చన్న గారి పుట్టినరోజుని వాళ్ళ ఇంట పుట్టినరోజుగా జరుపుకుంటూ ఆయన ఆశయ సాధనలో వారందరూ కూడా రాజకీయాల్లో ఈరోజు ముందుకు వచ్చినందుకు వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్గా నామకరణం పొందినటువంటి తెలుగు వాడైనటువంటి గౌత లచ్చన్నని అందరూ కూడా సర్దార్ గౌత లచ్చన్న నామకరణం చేశారంటే ఆయన యొక్క పట్టుదల ఆయన యొక్క అకుంఠత దీక్ష ఆయన పోరాట పటిమ అన్నిటికీ నిలువెట్టు అర్థంగా ఉన్నటువంటి వ్యక్తి గౌతమ్ అచ్చన్న గారు స్వాతంత్ర సంబరంలో దాదాపు నలభై మూడు రోజుల పాటు జైల్లో ఉండి స్వాతంత్ర సంబరం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి గౌతమ్ అచ్చన్న గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా మూడు సార్లు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి తన సేవలను ఆంధ్రప్రదేశ్గా కాదు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు విస్తరించి పేద బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు సర్దార్ గౌత లక్ష్మణ గారు వృత్తి గౌడుకైనా కానీ మద్యపాన నిషేధం వల్ల ప్రజల ఆరోగ్యాలు అంతరించిపోతున్నాయి కానీ మద్యపాన నిషేధం అమలు చేయాలని పోరాటం చేసి మద్యపాన నిషేధాన్ని అమలు చేసే దిశగా ముందుకు వచ్చినటువంటి ఒక ధీరో గౌత లక్ష్మణ గారు వారి పుట్టినరోజున ఈ రోజున ఆ కాంక్ష విగ్రహానికి మాలేసే అదృష్టాన్ని కల్పించిన గౌడ సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ